హలో హాయ్ గైస్, ఒక క్రేజీ అప్డేట్ ఒకటి సినీ వర్గాల్లో ప్రచారం అవుతుందండి. అదేంటంటే హీరో రామ్ పోతినేని గారు మొన్న ఒక సాంగ్ కి లిరిక్స్ రాశారు కదా, అండ్ ఇప్పుడు తన సొంత సినిమాకి ఆయనే స్టోరీ రాసుకోబోతున్నారంట. అది కూడా ఆయనే ప్రొడ్యూస్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయని తెలుస్తోందండి. చూడాలి, సాంగ్ తో అయితే మనల్ని ఫుల్ గా ఆకట్టుకున్నారండి. అండ్ స్టోరీ రైటింగ్ లో ఆయన సత్తా ఏంటి, ఆయన విధానం ఏంటి, ఆయన రూట్ ఏంటి అనేది మనకు తెలుస్తుంది. కాకపోతే నాకు వచ్చే ఒక డౌట్ ఏంటంటే, ఆయన స్టోరీ సెలక్షన్ చేసుకునే విధానంలో తప్పు ఉంది కాబట్టి సినిమాలు హిట్ అవడం లేదు కదా. మరి అలాంటిది ఆయనకి ఆయనే స్టోరీ రాసుకుంటే మరి ఇంకేం యూజ్ అవుతుంది చెప్పండి? మళ్ళీ అలాంటి టైప్ లోనే స్టోరీ రాసుకుంటారు కదా. ఇప్పుడు సెలక్షన్స్ లో లేని దమ్ము స్టోరీ రాసుకుంటే ఏం వస్తుంది చెప్పండి? సేమ్ అదే జడ్జిమెంట్ కదా, అదే మైండ్ కదా. అందుకే నాకు కొంచెం అర్థం కావడం లేదు, ఎందుకు ఆయన సొంతంగా రాసుకోవాలి, లేదా వాళ్ళ పెద్దనాన్న హెల్ప్ తీసుకుంటే ఆయనకి చాలా ఎక్స్పీరియన్స్ ఉంది కదా, ఆయన చాలా మంచి ప్రొడ్యూసర్ కూడా, స్రవంతి రవికిషోర్ గారు, ఆయనకి చాలా ఎక్స్పీరియన్స్ ఉంది. ఆయన ఎక్స్పీరియన్స్ ని వాడుకొని మంచి స్టోరీ సెలెక్ట్ చేసుకుని కొంత టైం తీసుకున్నా సరే మంచి మూవీతో వస్తే సరిపోతుంది. కానీ ఇలా తన స్టోరీ తానే రాసుకొని చాలా ఇబ్బందులు పడుతూ మూవీలు తీసే బదులు అదే బెటర్ అండి. కాకపోతే ఏం చేస్తాం, ఈ మధ్య కాలంలో ఎక్కడికి వెతినా సరే ఈ రొటీన్ స్టోరీలే దొరుకుతున్నాయని వాళ్లకు వాళ్లే స్టోరీలు రాసుకోవడం ఎప్పటి నుంచో ఉంది మన టాలీవుడ్ లో. అడివిశేష్ లాంటి హీరోస్ ఆల్రెడీ ముందు నుంచే స్టోరీస్ రాసుకుంటున్నారు. కానీ ఇంత స్టేజ్ ఉన్నా సరే, ఇన్ని మూవీస్ తీసినా సరే తన స్టోరీ తానే రాసుకుంటున్నారంటే కొంచెం ఆలోచించాల్సిన విషయం. బ్యాడ్ గా ఫీల్ కలుగుతుందండి నాకైతే. మరి మీరు ఏమనుకుంటున్నారండి? ఆయన స్టోరీ రాస్తే పర్వాలేదు అనుకుంటున్నారా, కంబ్యాక్ ఇస్తారని అనుకుంటున్నారా, లేదా ఎందుకు భయ్యా ఎలాంటి పనులు అని అంటారా అన్నదాని గురించి కామెంట్ చేయండి, ఓకేనా? ఒకవేళ ఈ అప్డేట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని.